Marriage, love marriage?
Register marriage.
Registration marriage. Girl friend. నన్ను లవ్ చేసి లగ్గం చేసుకున్నానా లేకపోతే అరేంజ్ చేసి మ్యారేజ్ చేసుకున్నానా? నా ప్రేయసివే, నా ఊర్వశివే, నా గుండెల నా బండవే. అవును. మంచిగా
అది
ఏ వీడియో మన గురించి వీడియో. చిక్కుడికి
మంచి పెళ్ళం ఇక లేదు నా జీవితం.
సో గైస్, ఈరోజు మా మేడంకు సొరకాయ అండుడు నేర్పుతున్నా. సొరకాయ అంటే ఈరోజు చక్కగా. ఇప్పుడు కొద్దిగా చెంచుతో అటు ఇటు దింపాలి. మీద పడ్డా ఏం కాదు, కాలినా కానీ ఏం కాదు, ఏమవుతుంది కాలితే ఏం కాదు, మా అంటే పొక్కులు వస్తాయి. ఆ? ఇప్పుడు కలుపు. కలిపినాక ఆన్ the way, on the స్పాట్లో టమాటాలు ఇవి. టమాటాలు కోయలే.
టమాటా లేదు.
ఎందుకు వేయద్దు? వెయ్యి, నేను చెప్తా.
అదొద్దు.
నువ్వు వెయ్యి, చెప్తా నేను. ఆయన ఉల్లిగడ్డలు వెయ్యి, ఒక టమాటా పోయి.
అన్నంలో కావాలి.
ఒక టమాటా పోయి.
పిల్లలు.
టమాటాలు వద్దట, టమాటాలు. సొరకాయలు టమాటాలు వేసుకుంటారు వేసుకోరు కామెంట్ చేయరు. నేను చెప్తా ఎందుకు వేసుకోరు. అంటరాని ముఖాలకు ఏది తెలియదు. ఒకటేనా? పైసలు అడుగుతాయా లేకపోతే 50 తెచ్చారా టమాటో?
100 కిలో.
హాయ్.
పోలేదు, ఎటు పోతుంది? అట్లనే నిలబడ్డావా?
పోయి పోయి, టమాటా పోయి, జల్ది పోయి. కొంచెం పసుపు వేయాలే, పసుపు పసుపు వేసి గోలి.
అట్లనే నిలబడ్డావా? నిలబడు.
చాలు పసుపు.
వాళ్ళు తుడుస్తారు.
జీలకర్ర ఆవాలు వేసినావా? Good girl, good girl.
నీ అంత మంచి పెళ్ళం ఇక లేదు నా జీవితం, ఇక లేదు నా జీవితంలో.
సొరకాయలు నూనెలో మంచిగా గోలియాలి. ఏం చేయాలి? సొరకాయని ఏమంటారు? ఏమంటారు సొరకాయను? అన్యపకాయ.
అని అడిగి
అచ్చమైన తెలుగులో సొరకాయను ఆన్యపకాయ అంటారు. దింపు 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 దింపు. ఇంక దింపు గుర్ర మర్రేసిన అన్నం, మర్రేసిన అన్నం కూడా చేయరాదు మేడంకు. కానీ కర్మ, ఏం చేద్దాం? యోగేశ్వర పిల్లలు దొరికితే అవుతుంది.
తిండి చక్కగా ఉండదు, టేస్టులు చక్కగా ఉండయి. నువ్వు ఎంత మంచి కూరగాయలు తెచ్చినా అనుడే. ఏమనుడు అంతే. టమాటాలు వేసుకోవాలి మీదికెళ్ళి తింపుకో, గిరా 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 దింపు, మొత్తం మొత్తం కలుపుతాడు. సో ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఓకే, అది సొరకాయ అంటే పద్ధతి. టేస్ట్ ఉంటుందా లేదా తిన్నాక తెలుస్తుంది. సొరకాయ ఇప్పుడు వంకాయ సొరకాయ కొంచెం ఉడికింది కదా, సో ఇందులో కారపొడి పోసుకోవాలి. దానిలో మసాలాలు ఉంటే మసాలాలు వేసుకోవాలి. ఇంకొకటి 2 స్పూన్లు, ఇంకొక ఇంకా కారపొడి పోసుకున్నాక ఇలా కలుపుకోవాలి. కలుపు, మంచిగా కలుపు, మంచిగా కలుపు, బంగాళం నాన్నలు మంచిగా కలుపు.
అది
ఏ వీడియో మన గురించే వీడియో. చిక్కుడు గింజలు.
మన అప్పాలేవి అప్పాలేవి.
నా ప్రేయసివే, నా ఊర్వశివే, నా గుండెల నా బండవే. సో ఇప్పుడు ఇక మెల్లగా స్లోగా పెట్టుకోవాలి.
ఉడికిందా ఇక?
కొన్ని వాటర్ పోసుకోవాలి. ఎందుకు వాటర్ పోసుకోవాలంటే అవి ఉడకాలి కదా గడ్డలు. పోసినావా? పోయి అది మునిగేటట్టు పోయి, ఇగో ఉల్లిగడ్డలు ఆలుగడ్డలు ఏంటి అవి సొరకాయ మునిగేటట్టు నీళ్ళు పోసుకోవాలి.
చాలు ఇక.
కొంచెం కలుపుకోవాలి. కారం మసాలాలు ఏమైనా లేవా? తాటి బంజలు, తాటి మట్టలు, ముంజకాయలు. ఇది నా గర్ల్ ఫ్రెండ్. నన్ను లవ్ చేసి లగ్గం చేసుకున్నానా లేకపోతే అరేంజ్ చేసి మ్యారేజ్ చేసుకున్నానా?
అరే ఆగు, అప్పాలు తిందాం.
మనది ఏంటిది, లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా? ఇటు చూడు, ఇటు చూడు, తర్వాత అప్పాలు తిందు కదా. అప్పాలు రేపు చూద్దాం, అప్పాల సంగతి రేపు. అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
Register marriage.
Registration marriage అంటే అరేంజ్ మ్యారేజా? ఏం మ్యారేజ్? ఉత్తుత్త మ్యారేజ్ మరి. కాలు దొక్కింది. అయ్యో చిక్కుడు బంగారం చిక్కుడు. ఓ పాప మంచిది పిల్ల, పిల్ల మంచిది పిల్ల, సంసారి. ఓకే ఫ్రెండ్స్, అది ఉడుకుతుంది. అంతలోపల మేము రేషన్ కార్డు బియ్యం తెచ్చుకుంటాం. అవి తింటేనే మజా ఉంటుంది. ఉత్తత బియ్యం తింటే మజా ఉంటుంది. రేషన్ బియ్యం తింటేనే గుద్ద వలుగుతుంది. బాయ్ బాయ్, పోదాం.